ఓం శరణం భవ. అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలండి. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదండి, అందుకని చెప్పి టెంపుల్కి వెళ్ళామండి. ఇలాగ ఎత్తుకెళ్ళిన వాటితో అన్నిటితో అభిషేకం అయితే చేసుకున్నామండి. పూజా కార్యక్రమం చేసుకున్నాం. ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంది, వేరే దగ్గరికి వెళ్దాం అనుకుంటే ఆ పంతులు గారు కొంచెం లేట్ అవుద్ది అనుకుంటా, అందుకని చెప్పి మామూలుగా ఎనిమిదిన్నర తొమ్మిదింటికి వస్తారు. ఇంకా మా స్వామి పనికి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంక ఇక్కడైతే చేసుకున్నామండి. ఏదో ఎత్తుకెళ్ళిన వాటితో పాలు, కొబ్బరి నీళ్ళు, అట్లా పసుపు కుంకుమ అన్నిటితో మన చేతులతో మనం చేసుకోవచ్చండి. ఇక్కడ పక్కన శిలలు అవి కూడా ఉంటాయి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, తెలిసిన గుడేనండి ఇది. ఇంకా అట్లా అభిషేకం అయితే చేసుకున్నాను, పూజా కార్యక్రమం చేసుకున్నాను. ఇంట్లో ఉదయాన్నే పూజ చేసుకొని మా స్వామికి పూజ చేసుకొని, ఇంకా ఈరోజు బుధవారము, నిన్నగానైతే ఇంకా బాగుండేది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టం కదండి, ఇవాళ అయితే అయ్యప్ప స్వామికి ఇష్టమైన రోజు కదా. ఇంకా అందుకని మా స్వామికి కూడా ఇంట్లో కొంచెం పూజ చేసుకొని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి పూజా కార్యక్రమం అంతా చేసుకొని దర్శనం చేసుకొని, అక్కడ జ్వాలము జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టుకొని వచ్చామండి. మీరు ఎలా చేసుకున్నారండి? నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నాగశిలలు అంటారు కదండి, అవి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇట్లాగా నా పూజా కార్యక్రమం అయితే నేను చేసుకున్నాను. పిండి దీపం ఎత్తుకెళ్ళాను, నిమ్మకాయలు పిండి దీపం ఎత్తుకెళ్ళానండి. ఏదో నాకు తెలిసినట్టుగా చేసుకున్నానండి. సుబ్రహ్మణ్య షష్ఠి కదండి. మామూలుగా ఎప్పుడు మేము అన్నీ చేసుకుంటాము. సుబ్రహ్మణ్య స్వామికి పుట్టకు కానీ ఎక్కువగా పూజ చేస్తుంటాము. మా పాప కూడా మంగళవారం బాగా పాటిస్తుంది అనమాట, నీసు అవి కూడా తినదనమాట. ఇంకా అట్లా చేసుకున్నామండి. ఏదో నాకున్నంతలో నేను చేసుకున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. చాలామంది కూడా వచ్చారు, స్వాములు వచ్చారు. ఇంకా పూజ చేసుకున్న కార్యక్రమం అయిపోయేంతవరకు కొంచెం వాళ్ళ వాళ్ళ పూజ కార్యక్రమం అయిపోయింది. ఉండండి స్వామి ప్రసాదం పెడతానంటే ఆ స్వాములు కూడా కూర్చున్నారు వెళ్ళకుండా. ఇంకా అక్కడంతా పాలాభిషేకం చేశాం కదండి, కొంచెం క్లీన్ చేస్తున్నారు మా స్వామి. అంటే వెనకాల కొంచెం సన్నగా ఉందన్నమాట, అక్కడే నిలబడిపోతే మళ్ళీ బాగోదు కదండి. మనం పూజ చేసుకున్నప్పుడు అక్కడ కూడా శుభ్రంగా చేస్తే వచ్చే వాళ్ళకు కూడా, మనకి వెనకాల వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు కదండి. అట్లాగైతే నా పూజా కార్యక్రమం చేసుకున్నాను. పిండి దీపం పెట్టుకున్నాను, కొంచెం వడపప్పు బెల్లం పెట్టుకున్నాను, తాంబూలం పెట్టుకున్నాను, టెంకాయ కొట్టుకున్నాను. ఇంకా స్వాములందరికీ కొంచెం ప్రసాదం పెట్టాను, ఒక అరటిపండు ఇచ్చాను, పాలు కూడా పెట్టానండి. కొంచెం పాలు ముఖ్యం కదండి, ఆవు పాలు పచ్చి పాలు తెచ్చాను. అవి కొంచెం అభిషేకం చేసి కొంచెం నైవేద్యానికి కూడా పెట్టాను. ఇంకా అవే స్వాములకు కూడా తీర్థంగా పోసాను. కొంచెం పాలు, వడపప్పు, బెల్లం, అరటిపండు ఇచ్చి వాళ్ళకు ఒక నమస్కారం చేసుకున్నానండి. ఏదో నాకున్నంతలో నేను చేసుకున్నానండి. ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని, ముందు మనిషికి ఆరోగ్యం ముఖ్యం కదండి, ఆరోగ్యంగా ఉండాలని ఆ స్వామి వారిని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నాతో పాటు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి.
టెంపుల్కి వెళ్ళలేని వాళ్ళు ఇదిగోండి చూడండి, చక్కగా దగ్గర నుంచి వీడియో పోస్ట్ పెట్టాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దండి. ఒక కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. చూడండి శిలలకి వాటికి అన్నిటికీ పూలు అయితే కట్ చేసి ఇచ్చాను, మా స్వామి పెడుతున్నారనమాట. ఇంకా అక్కడికైతే కార్యక్రమం అయిపోయిందండి. తెచ్చాను అన్ని పూలు అవన్నీ పెట్టాను అనమాట. మా స్వామి నమస్కారం చేసుకుంటున్నారు. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోద్దని నేను కొంచెం గబగబా మాట్లాడేస్తున్నానండి. ఏంటి ఏమో తొందర తొందరగా మాట్లాడుతుందని అయితే అనుకోవద్దండి. ఆ వీడియో వెళ్ళిపోయేలోపు నేను మాట్లాడేసేయాలి కదండి, అందుకని చెప్తున్నాను. ముందే సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి అని చెప్తున్నానండి. లాస్ట్లో ఒకవేళ రన్నింగ్లో వెళ్ళిపోద్దేమోనని హారతి టెంకాయ కొట్టేసుకున్నాం, హారతి అయితే ఇచ్చేసారండి స్వామి. ఇదిగోండి ఇట్లా అయితే జరిగింది మా పూజా కార్యక్రమం. ఓం శరణం భవ వల్లి దేవసేన కుటుంబ సమేత స్వాహ. అందరూ బాగుండాలి, మనము సంతోషంగా ఉండాలి, అందరూ బాగుండాలి, ఐకమత్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. వీలున్నంతలో ఎవరైనా సరే కుదిరితే కనుక తప్పకుండా వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని, దగ్గరలో ఏ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ ఆయన్నే సుబ్రహ్మణ్య స్వామిగా దర్శనం చేసుకోవచ్చు. ఇంట్లో అయితే నాకు ఫోటో లేదండి, అందుకని పసుపు ముద్దతో చేసి దండం పెట్టుకుని టెంకాయ కొట్టుకొని పూజా కార్యక్రమం అయితే ఇంట్లో చేసుకున్నాను. తర్వాత ఇంకా టెంపుల్కి వచ్చానండి. విగ్రహాలు అయితే మనం ఇంట్లో పెట్టుకోలేం కదండి, దగ్గరలో ఉంటే పర్వాలేదు, లేదంటే ఎక్కడున్నా సరే వీలుంటే వెళ్ళండి, లేకపోతే ఏ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లో ఒక నమస్కారం చేసుకోండి. కుదిరిన కుదిరినట్టుగా మీ సిచ్యువేషన్ తగ్గట్టుగా పూజ చేసుకోండి. దానివల్ల ఏమి ఇబ్బంది లేదు. మనం అవి పెట్టాలి ఇవి పెట్టాలని అయితే లేదండి. మనకు ఉండే దాంట్లో ఉండి చేసుకుంటే అన్నీ మంచిదే. ఇంకా పక్కన స్వామి టెంకాయ కొట్టి మర్చిపోయారు, అడిగారు, ఇచ్చానండి. ఇంకా నా కార్యక్రమం అయితే అంతవరకు అయిపోయిందండి. బాగా జరిగింది. స్వామివారికి వెళ్ళిపోతుంటే ఉండమంటున్నాను, ప్రసాదం ఇద్దామని ఉండమన్నానండి స్వాముల్ని. తెలిసిన స్వాములే మా స్వామికి. ఇంకా వాళ్ళు దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా నా పూజ కొంచెం లేట్ అయింది కదండి. ఈలోపు మా వారు కూడా టెంకాయలు కొట్టేస్తున్నారనమాట. అక్కడ కొంచెం గాలి బాగా వస్తుందండి. ఇంకా కొంచెం ఎడారి అనమాట, చుట్టూ ఎడారి. జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ నేను పెట్టున్నాను, ఇంతకుముందు కూడా వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసి ఉండొచ్చు మీరు ఆ గుడి అండి. ఇంకా హారతి అయితే ఇచ్చేసామండి. ఇంకా స్వాములు వెళ్ళిపోతుంటే గబగబా ఇంకా వాళ్ళకి ప్రసాదాలన్నీ పెట్టేశాను, నమస్కారం చేసుకున్నానండి. ఏదో నాకున్నంతలో నేను చేసుకున్నానండి. చూడండి, ఆ నాయన ఆశీస్సులు మనందరి మీద ఉండాలని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఈశ్వరుడు నాగేంద్ర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నాకున్నంతలో అయితే నేను ఇలా చేసుకున్నానండి. చూడండి, అందరూ నమస్కరించుకోండి, అందరూ మనసులో కోరికలు అయితే చెప్పుకోండి. వెళ్ళలేని వాళ్ళు చూడండి, ఇక్కడ దగ్గరగానే నేను పోస్ట్ వీడియో తీశానమాట. చూడండి, సుబ్రహ్మణ్య స్వామి, నాగేంద్ర స్వామి, ఈశ్వరుడు అందరూ ఉంటారన్నమాట. పక్కన పెద్దది రాగి చెట్టు, వేప చెట్టు అండి. అలా అయితే నా పూజా కార్యక్రమం బాగా జరిగిందండి.
హారతి ఇచ్చేసేసి ఇంక ప్రదక్షిణ అయితే చేసామండి. ఇంకా ఇదిగోండి చుట్టూ ప్రదక్షిణ అయితే చేసామండి. ప్రదక్షిణలు అయితే చేశానండి. పక్కనే గోశాల అన్నీ ఉన్నాయండి. ఇక్కడ అయిపోయిన తర్వాత అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళాం, టెంకాయ కొట్టుకున్నాము, చక్కగా అమ్మవారిని దర్శనం అయితే చేసామండి. మీకైతే వీలుగాని ఉంటే ఇక్కడ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ ఉందండి. కాకుపల్లి దగ్గరికి వస్తే ఆర్చ్ ఉంటుంది, అక్కడ నుంచి ఒకసారి అయితే చక్కగా దర్శనం చేసుకోండి. పవర్ఫుల్ అమ్మవారు. ఇదిగోండి స్వాములకి ప్రసాదం పెట్టాను, వడపప్పు ప్రసాదం బెల్లం పెట్టానండి. ఏదో నేను వాళ్ళు ఉంటారని నాకు తెలియదు, లేకపోతే తెచ్చేదాన్నండి. నా గొంతు అయితే బాగాలేదు, మీరైతే ఏమనుకోవద్దండి. నాకు తలకు పోసుకొని పోసుకొని బాగా గొంతు రాసిపోయిందండి, జలుబు చేస్తుంది. అది కాక ఉదయాన్నే లెగుస్తున్నాను కదండి, నాలుగింటికల్లా లేసిపోతున్నామండి. అందువల్ల నా గొంతు అట్లా ఉందండి. స్వాములకి ప్రసాదం పెట్టి పాలు అవి తీర్థం స్వామివారి దగ్గర పెట్టిన తీర్థం పోసానండి. ఇంకా వాళ్ళు కూడా తాగారు ఆవు పాలండి. ఇంకా వాళ్ళకి నమస్కారం చేసుకున్నానండి. స్వాములు కదండి, వాళ్ళ వాళ్ళలో ఉన్న స్వామికి మనం నమస్కరిస్తున్నట్టు మనం లెక్కండి. ఇంకా అమ్మవారి టెంపుల్ అండి ఇది. అక్కడ లోపలైతే మనం వీడియో తీయకూడదు అనమాట. అందుకని ఇక్కడ నేను నన్నే తీసింది మా పాప. లోపలికైతే అమ్మవారిని తీయకూడదు అనమాట. ఇప్పుడు కొత్త కొత్త రూల్స్ అన్నీ పెట్టారు, కొంచెం బాగా ఎక్కువగా కండిషన్స్ ఉన్నాయండి. ఇదివరకు అయితే మామూలుగా అయితే తీసేవాళ్ళం. ఇక్కడికైతే ఇంకొచ్చేసిన తర్వాత ఆవుల దగ్గర ప్రదక్షిణం చేసుకున్నాం, నమస్కారం చేసుకున్నామండి. ఇంకా నేను మా స్వామి నమస్కారం చేసుకుని ఇంకా బయలుదేరామండి. అందరికీ thanks అండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.